ప్రభువునందు దైవ సేవకులకు యేసుక్రీస్తు నామమున వందనములు. నా పేరు విజయ్ కుమార్. కుటుంబముగా పంచలింగాల్లో ఉంటూ కర్నూలు లక్ష్మీనగరు స్థానిక సంఘముతో సహవాసము చేస్తూ చుట్టుప్రక్కల అనుబంధ సంఘాలలో ప్రస్తుతము పరిచర్య చేస్తూ ఉన్నాను. కుటుంబము కొరకు జరిగే పరిచర్య కొరకు ప్రభు తన ఘనత నిమిత్తమై పరిచర్యలో మా కుటుంబమును వాడుకున్నట్లు ప్రార్థన చేయాలని ప్రభు నామమున కోరుతూ ఉన్నాను. చిన్న మాట ప్రార్థన చేస్తుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ దాసుడు, మీ సేవకుడు శేఖరును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము. మీ దాసుని కుటుంబాన్ని, సంఘమును, పరిచర్యను మీరు దీవించండి, ఆశీర్వదించండి. సహోదరి దీవెనము కొరకు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. కనికరించండి, మీరు ముట్టండి. సంపూర్ణమైన స్వస్థతను, ఆరోగ్యమును, బలమును మీరు దయచేయమని ఈ ఉదయకాలము స్కందలో మీరు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో దైవ సేవకులుగా మీరు సమకూర్చి జరిగిస్తున్న కూడికను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ స్థానికంగా సేవ చేస్తున్న మీ సేవకుడు జార్జ్ రాజును బట్టి, కుటుంబాన్ని బట్టి స్తుతిస్తూ మీ దాసుని కుటుంబాన్ని మీ ఘనమైన సేవలో విరివిగా మీరు వాడుకొనమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సైనికులం పరిచారకులం దైవికమగు వ్యవసాయకులం, దైవికమగు వ్యవసాయకులం. మన తండ్రి వ్యవసాయకుడు, మనమే దేవుని వ్యవసాయం. మన తండ్రి వ్యవసాయకుడు. మనమే దేవుని వ్యవసాయం. సంగమే ప్రభు నాటిన తోట, చెరుకులు ప్రభు చేతిలో చేట. సంగమే ప్రభు నాటిన తోట, చెరుకులు ప్రభు చేతిలో చేట. సైనికులం పరిచారకులం దైవిక మగు వ్యవసాయకులం, దైవిక మగు వ్యవసాయకులం.